బూర్గంపాడ్ ఎంఆర్ఓ కార్యాలయం నందు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులకు చెక్కులు అందజేసేందుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన పాయం వెంకటేశ్వర్లకి ఘన స్వాగతం పలికిన కాంగ్రెస్ నాయకులు. కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు కాంగ్రెస్ ప్రజాపాలన పేద ప్రజలకు ఎప్పుడు అండగా ఉంటుందని, ఇందిరమ్మ ఇల్లు ప్రతి పేదవారికి వర్తిస్తాయని, ఎవరెవరో చెప్పిన మాటలు విని కష్టపడి పనిచేస్తూ రక్తాన్ని చెమటగా మార్చి కష్టపడి పనిచేస్తే వచ్చిన సొమ్ములను రూపాయి రూపాయి కూడబెట్టుకొని కూడబెట్టుకున్న సొమ్మును చెప్పుడు మాటలు చెప్పే వారికి ఇచ్చి మోసపోవద్దని, ఎవరైనా సరే ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని డబ్బులు అడిగినట్లయితే తన దృష్టికి తీసుకురావాలని, అర్హత కలిగిన వారికి కాకుండా వేరే ఎవరికైనా ఇందిరమ్మ ఇల్లు వచ్చినట్లు మీకు తెలిసిన సమాచారం అందించినట్లయితే దానికి కారకులైన వారిపైన అధికారులపైన చర్యలు తీసుకుంటామని, ఇందిరమ్మ ఇంటికి అర్హత కలిగి ఉన్న గడ్డిల్లు, గుడిసె, రేకులిల్లు, తార్బాల్లో జీవించే వారికే ఇందిరమ్మ ఇల్లు వర్తిస్తాయని, ప్రతి పేదవాడి కల ఇందిరమ్మ ఇల్లని ఎమ్మెల్యే ఈ సందర్భంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ కార్యక్రమానికి వచ్చేసిన మహిళలకు, కార్యకర్తలకు తెలియజేశారు.
ఉన్నట్టు తేలితే ఇందిరమ్మ కమిటీ గ్రామ పంచాయతీ సెక్రటరీ సర్వే చేసినారు. అందులో మళ్ళీ మీకు గ్రామ పంచాయతీలో లిస్టులు పెడతారు. ఎవరికైనా ఉన్న వాళ్లకు, భూములు ఉన్న వాళ్లకు, ధనవంతులకు, కోటేశ్వర్లకు వచ్చినట్టుగా చెప్ వచ్చినట్టుగా నా దృష్టికి తీసుకొస్తే ఆ సెక్రటరీ ఉద్యోగం ఊడిపోద్ది, గ్రామ పంచాయతీ సెక్రటరీ ఉద్యోగం ఊడిపోద్ది. ఉన్న వాళ్ళకి ఎవరికి ఇల్లు ఇవ్వడానికి మన గవర్నమెంట్, మన ముఖ్యమంత్రి గారు సిద్ధంగా లేరు. అట్టడుగున ఉన్నటువంటి అతి పేదరికంలో జీవనం కొనసాగిస్తున్నటువంటి పేదవాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలనేది కాన్సెప్టు. గతంలో పొరపాట్లు జరిగినాయి, ఏ ఒక్క పొరపాటు జరగవద్దు అని మన revanth reddy, మన ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. హౌసింగ్ మంత్రిగా, మన రెవెన్యూ శాఖ మంత్రిగా, హౌసింగ్ శాఖ మంత్రిగా మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. నిన్న కూడా చెప్పినారు, ఇందిరమ్మ ఇళ్ల విషయంలో అవినీతికి ఎక్కడ అవినీతికి ఎక్కడ ఛాన్స్ లేదు, అవినీతి ఎవరైనా జరగనీయము అని మన మంత్రి గారు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా స్పష్టంగా చెప్పినారు. ఆ రకంగా మీ అందరికీ నాలుగు వందల చదరపు అడుగుల గజాల నుంచి ఆరు వందల చదరపు అడుగుల గజాల వరకు ఆ స్థలంలో ఇందిరమ్మ ఇల్లు కట్టడం జరుగుద్ది. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి దశల వారీగా ఇందిరమ్మ ఇల్లు వస్తాయి. ఎవరు ఆందోళన చెందొద్దని మీ అందరికీ ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. వేలాది కుటుంబాలకు ఉచితంగా వైద్యం చేయించి పది లక్షలు ఖర్చు పెట్టి ఆరోగ్యంగా తిరిగి ఇంటికి పంపే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అవే కాకుండా ఇవాళ రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు, నెలలో మనం రెండు వందల యూనిట్ల వరకు కలుసుకున్న మన ఇంట్లో ఫ్యాన్ తిరిగినా మీరు ఆలోచించండి అక్కలు చెల్లెళ్ళు, ఈ ఇందిరమ్మ ఇళ్ళ పథకము ఐదు లక్షలు అనే పథకము మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు.